తాజాగా టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు ఒకటి కాదు, రెండు కాదు, ఐదు ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ అయితే మార్కెట్లోకి లాంచ్ చేశారు. మంచి విషయం ఏంటంటే ఫాస్ట్ ఛార్జింగ్, ఫాస్ట్ ఛార్జర్ కూడా అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇకపై TVS motor electric scooter TVS iQube లక్ష రూపాయల రూపాయల నుంచే ఈ స్కూటర్ అయితే లభిస్తుందండి. అలానే TVS iqube ఎలక్ట్రిక్ స్కూటర్ లో ఈ ఐదు మోడల్స్ లో ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఫీచర్స్ ఏంటి, అలానే ప్రైస్ ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ev kurradu ఛానల్ లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ ev kurradu. ఫస్ట్ విషయం ఏంటంటే టీవీఎస్ మోటార్స్ తమ iqube ఎలక్ట్రిక్ స్కూటర్లు ఈ ఐదు మోడల్స్ లో కూడా ఒకటే మోటార్ ఒకటే మోటార్ కెపాసిటీ అయితే యూజ్ చేస్తున్నారు. B L D C hub motor, rated power వచ్చి మూడు కిలోవాట్లు, పీక్ పవర్ నాలుగు పాయింట్ నాలుగు కిలోవాట్లు. ఇక ఈ ఐదు మోడల్స్ లో కూడా కాస్త పర్ఫార్మెన్స్ డిఫరెన్స్, స్పీడ్ అయితే డిఫరెన్స్ ఉంది, కానీ మోటార్ అయితే సేమ్ మోటార్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇక TVS iqube నుంచి ఫస్ట్ స్కూటర్ పేరు TVS iqube zero nine అండి. రీ కొత్తగా వచ్చిన వేరియంట్ ఇది. ఇందులో రెండు పాయింట్ రెండు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ యూజ్ చేస్తున్నారు. ఒక్కసారి ఛార్జ్ పెడితే డెబ్బై ఐదు కిలోమీటర్ల రియల్ రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. దీని టాప్ స్పీడ్ డెబ్బై ఐదు కిలోమీటర్లు. అలానే దీంతో పాటుగా తొమ్మిది వందల యాభై వాట్ల ఫాస్ట్ ఛార్జర్ కూడా ఇస్తున్నారు. ఈ ఛార్జర్ సాయంతో మనం సున్నా నుండి ఎనభై పర్సెంట్ ఛార్జ్ని కేవలం రెండు గంటల్లోనే చేసుకోవచ్చు. ఇక ఇందులో మనకి ఐదు అంగుళాల టీఎఫ్టీ స్క్రీన్ అయితే లభిస్తున్నది. ఇది డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అనమాట. బూట్ స్పేస్ వచ్చి ముప్పై లీటర్ల బూట్ స్పేస్ ఆఫర్ చేస్తున్నారు. ఓటీఏ అప్గ్రేడ్స్ లభిస్తున్నాయి. Turn by turn navigation option లభిస్తుంది. Mobile app connectivity, geo fencing, anti theft alarm, U S B charging, అలానే కాల్ రిసీవింగ్ అలర్ట్, ఇవన్నీ కూడా మనకి ఈ ఫీచర్స్ అనేవి ఈ స్కూటర్తో లభిస్తాయి. సో ఓవరాల్గా ఈ ఫీచర్స్, ఈ స్పెసిఫికేషన్స్తో iQube zero nine electric scooter యొక్క ప్రారంభ ధర లక్ష ఏడు వేల రూపాయలు మన తెలుగు రాష్ట్రాల్లో అయితే స్టార్ట్ అవుతుంది. అదే ఢిల్లీ వంటి నగరంలో అయితే అడిషనల్ స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది కాబట్టి తొంభై ఐదు వేల రూపాయలకి ఈ స్కూటర్ లభిస్తుంది. ఇక సెకండ్ మోడల్ వచ్చి TVS iqube ట్వెల్వ్ అండి. మొన్నటి వరకు టీవీఎస్ మోటార్ కంపెనీ వాళ్ళు అమ్మే బేస్ వేరియంట్ ఏదైతే ఉందో ఇప్పుడు దాని పేరు మార్చి iqube ట్వెల్వ్ అనే పేరు పెట్టారు. ఇందులో మనకి స్పెసిఫికేషన్స్ అయితే కాస్త మారుతాయి అనమాట. మూడు పాయింట్ నాలుగు కిలోవాట్ అవర్ల lithium ion battery pack use చేస్తున్నారు. ఒకసారి ఛార్జ్ పెడితే వంద కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ స్కూటర్లో మనకి టాప్ స్పీడ్ అనేది మారుతుంది. డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఛార్జర్ అయితే six fifty watt charger offer చేస్తున్నారు. జీరో టు ఎయిటీ పర్సెంట్ మనకి ఛార్జ్ చేయడానికి నాలుగు గంటల ముప్పై నిమిషాలు టైం పడుతుంది. ఇక ఈ స్కూటర్లో కూడా మనకి ఐదు అంగుళాల టీఎఫ్టీ స్క్రీన్ అయితే లభిస్తుంది. బూట్ స్పేస్ మాత్రం ముప్పై రెండు లీటర్ల బూట్ స్పేస్ లభిస్తుందండి. O T A upgrades, turn by turn navigation, ఇందాక మనం TVS iqube zero nine మోడల్లో చెప్పిన ఫీచర్స్ సేమ్ అయ్యే ఫీచర్స్ అనేవి ఈ స్కూటర్ మోడల్లో కూడా లభిస్తుంది. సో ఈ స్కూటర్ ప్రైస్ వచ్చి ఇప్పుడు లక్ష ముప్పై ఆరు వేల రూపాయలకు ఆఫర్ చేస్తున్నారు. ఇక మూడో మోడల్ TVS iqube ఎస్. మొన్నటి వరకు టీవీఎస్ మోటార్స్ ఆఫర్ చేసిన iQube ఎస్ సేమ్ అదే మోడల్, ఇందులో ఎటువంటి డిఫరెన్స్ అయితే లేదు. బట్ బ్యాటరీ ప్యాక్ వచ్చి మూడు పాయింట్ నాలుగు కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్, వంద కిలోమీటర్ల రేంజ్. ఇందాక మీకు చెప్పిన iqube ట్వెల్వ్ వేరియంట్లో ఏదైతే స్పెసిఫికేషన్స్ ఉన్నాయో సేమ్ వంద కిలోమీటర్ల రేంజ్, అలానే ఆరు వందల యాభై వాట్ల ఛార్జరు, నాలుగు గంటల ముప్పై నిమిషాల ఛార్జింగ్ టైం, సేమ్ అయ్యే స్పెసిఫికేషన్స్ అనేవి ఈ స్కూటర్లో కూడా మనకు లభిస్తాయి. ఫీచర్స్ కూడా అవే smart features, turn by turn navigation, O T A upgrades వంటి ఫీచర్స్ లభిస్తాయి. కాకపోతే ఇందులో ఏంటంటే ఏడు అంగుళాల టీఎఫ్టీ స్క్రీన్ అయితే లభిస్తుంది.
దీనికి అడిషనల్ గా ఇంకొన్ని స్మార్ట్ ఫీచర్స్ అయితే యాడ్ అవుతాయి. మ్యూజిక్ ఆప్షన్ లభిస్తుంది, డాక్యుమెంట్ స్టోరేజ్ ఆప్షన్ లభిస్తుంది, అలానే సోషల్ మీడియా సంబంధించిన ప్లాట్ఫామ్స్ ఉంటే దాని నోటిఫికేషన్స్ కూడా మనకి ఈ స్కూటర్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో అయితే లభిస్తుంది. సో ఈ అడిషనల్ గా ఈ స్మార్ట్ ఫీచర్స్, ఈ సెవెన్ ఇంచ్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ వల్ల ఈ స్కూటర్ ప్రైస్ లక్ష నలభై ఆరు వేల రూపాయలు. ఇక నాలుగో మోడల్ వచ్చి TVS iqube ST. చాలా మంది కస్టమర్లు వెయిట్ చేసిన iQube ఎస్టీని కూడా లాంచ్ చేశారు. కాకపోతే ఎస్టీని రెండు వేరియంట్స్ లో లాంచ్ చేశారు, TVS iQube S T twelve, iQube S T seventeen variant. First మనం iQube ST twelve variant గురించి మాట్లాడుకుందాం. TVS iQube ST twelve variant లో మనకి ఇందాక మనం iQube ఎస్ వేరియంట్లో ఏదైతే స్పెసిఫికేషన్ చెప్పామో అవే స్పెసిఫికేషన్ యాజ్ it ఈస్గా ఇందులోకి వచ్చేస్తే మూడు పాయింట్ నాలుగు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్, వంద కిలోమీటర్ల రియల్ రేంజ్. అలానే ఛార్జర్ మాత్రం ఇందులో మారుతుందండి. ఇందులో మనకి తొమ్మిది వందల యాభై వాట్ల ఛార్జర్ ఇస్తారు. ఈ స్కూటర్ని zero to eighty percent charge చేయడానికి మూడు గంటల సమయం పడుతుంది. అలానే ఈ స్కూటర్లో మనకి పర్ఫార్మెన్స్ కూడా పెంచారు. ఎనభై రెండు కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ స్కూటర్లో మనకి ఏడు అంగుళాల టీఎఫ్టీ టచ్ స్క్రీన్ డిస్ప్లే లభిస్తుంది. ఇక TVS iQube ఎస్ లో ఉన్న అడిషనల్ ఫీచర్స్ ఏదైతే ఉన్నాయో మనకి మ్యూజిక్, డాక్యుమెంట్ స్టోరేజ్ ఫీచర్స్ అన్ని కూడా iQube ST twelve వేరియంట్లో కూడా లభిస్తాయి. సో అడిషనల్గా ఈ స్మార్ట్ ఫీచర్స్ కోసం అయితే iQube S T price three point four kilowatt hour battery pack variant price వచ్చి లక్ష యాభై ఐదు వేల రూపాయలు. ఇక చివరి variant TVS iQube S T seventeen అండి. వాస్తవానికి టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు అనౌన్స్ చేసింది ఎస్టీ ఈ వేరియంటే, దాన్ని ఇప్పుడు iQube ST seventeen అని అయితే వీళ్ళు లాంచ్ చేశారు. ఇందులో మనకి ఐదు పాయింట్ ఒక కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. ఒకసారి ఛార్జ్ పెడితే నూట యాభై కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది చెప్తున్నారు. మొన్నటి వరకు లాస్ట్ టైం నూట నలభై ఐదు కిలోమీటర్ రియల్ రేంజ్ అన్నారు, ఇప్పుడు ఐదు కిలోమీటర్ల రేంజ్ అనేది యాడ్ చేశారు. అలానే టాప్ స్పీడ్ వచ్చి ఎనభై రెండు కిలోమీటర్ల టాప్ స్పీడ్ ఇస్తున్నారు. దీంతో పాటు మనకి తొమ్మిది వందల యాభై వాట్ల ఛార్జర్ లభిస్తుంది. ఛార్జింగ్ టైం వచ్చి నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాలు, జీరో టు ఎయిటీ పర్సెంట్ వచ్చి నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాలు అయితే ఛార్జ్ అయిపోతుంది. ఇందులో కూడా ఏడు అంగుళాల టీఎఫ్టీ టచ్ స్క్రీన్ డిస్ప్లే అయితే లభిస్తుంది. ఇందాక చెప్పుకున్న స్మార్ట్ ఫీచర్స్ ఏదైతే ఉన్నాయో ప్రీవియస్ మోడల్ కొన్న యాజ్ it is అన్ని స్మార్ట్ ఫీచర్స్ కూడా iQube ST seventeen variant కూడా లభిస్తాయి. ఇక చివరిగా ఈ స్కూటర్ ప్రైస్ వచ్చి లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు. సో ఒక్క మాటలో చెప్పాలంటే టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు ఐదు స్కూటర్ మోడల్స్ సిమిలర్గానే ఉంచారు. బ్యాటరీ ప్యాక్ కొంచెం అటు ఇటుగా పెంచడం చేశారు. అలానే పర్ఫార్మెన్స్ పెంచి దాంట్లో కొంచెం డిఫరెన్స్ చూపించుకుంటా ప్రైజెస్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇకపై టీవీఎస్ మోటార్స్ కంపెనీ నుంచి కూడా పోర్ట్ఫోలియో అయితే పెరిగింది. ఎక్కువ స్కూటర్ మోడల్స్ అయితే ఈ కంపెనీ నుంచి కూడా ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ అన్ని ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ మీద బ్యాటరీ ప్యాక్ వారంటీ వచ్చి మూడు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్లు. ఈ అన్ని ఎలక్ట్రిక్ స్కూటర్స్ ప్రీ బుకింగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. ప్రీ బుకింగ్ అయితే చేసుకోమని అయితే టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు వాళ్ళ సంబంధించిన వెబ్సైట్లో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇవి టీవీఎస్ మోటార్ కంపెనీ నుండి రీసెంట్ గా లాంచ్ అయిన ఐదు ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ సంబంధించిన సమాచారం. రాబోయే వీడియోలో ఈ ఐదు స్కూటర్ మోడల్స్ లో ఏది మనకి బెస్ట్ వాల్యూ ఫర్ మనీ అనేది రాబోయే వీడియోలో తెలుసుకుందాం. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూ మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile current కోసం MVS Auto Telugu channel, A I current కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.